ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. లాంగ్ వీడియో తీసి మూడు నెలలు అయిపోతుంది. ఇది తప్పనిసరైన వీడియో, ముఖ్యమైన వీడియో. పిల్లలు లేని దంపతుల కోసం పిల్లలు కలగాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియో అండి. తప్పనిసరిగా ఇలా చేస్తే పిల్లలు కలుగుతారన్నమాట. చెబుతాను మీకు. పూర్వం పెద్దలు చెప్పి చేయించేవారు, పిల్లలు కలిగేవారు. మీరు పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, చాలా మందులు వాడుతూ ఉంటారు, చాలా హాస్పిటల్ తిరుగుతూ ఉంటారు, ఎవరే చెప్తే చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఇంకా పిల్లలు కలగలేదు అని అనుకుంటారు కదా. మీరు ఏ మందులు మానేయొద్దు, ఏ హాస్పిటల్కి చూపించుకోవటం మానేయొద్దు. నేను చెప్పినట్టు కూడా చేయండి. దైవం ఉన్నదని నమ్మితే మనకి అనుకున్న సంకల్పం జరిగి తీరుతుంది. ఇది సత్యం. అయితే నేను చెప్పేది ఎప్పుడు చెయ్యాలి అంటే నాగుల చవితికి చేయాలి. తర్వాత అప్పుడు చెయ్యలేకపోతే కనుక సుబ్బారాయుడు షష్ఠికి చేయాలి. ఇప్పుడు షష్ఠి వస్తుంది కదండి, సుబ్బారాయుడు షష్ఠి. అప్పుడు ఏం చెయ్యాలి? ఇలా పిల్లలు లేక ఇసుకుపోయి ఉన్నారు కదా, ఎవరైతే చెప్తే చేస్తూ ఉన్నారు. అలాగే ఇది కూడా చేయండి. ఎలాగంటే నాగులు చీర కట్టుకోవాలండి. సుబ్బారాయుడు షష్ఠికి నాగులు చీర కట్టుకోవాలి. అది ఎలాగో చెబుతాను. నాగుల చీర అంటే అన్ని షాపుల్లోని మామూలు చీరలాగా అమ్మవు అమ్మరు. కావాలంటే లచ్చల్లో చీరలు ఉండొచ్చేమో, లచ్చ లచ్చ లచ్చలు పెట్టుకునే కొనే చీరలో నాగుల చీరలు అన్ని షాపుల్లోనే ఉండవు. అవి ఉపవాసం ఉండి మంత్రాలతోటి నేస్తారటండి ఆ చీరలు. అవి చాలీ సాలనట్టు ఉంటాయి. లైట్ ఎరుపు రంగులోని పసుపు చీర ఉన్నట్టు గడి చీరలు అన్నమాట. ఆ రంగులోనే వస్తాయి, కొంచెం లైటు కొంచెం ముదరలోని. అది అంత శ్రద్ధాభక్తులతో నేస్తారన్నమాట. అయితే ఆ చీర కొనుక్కోవాలి, నాగుల చీర అంటే ఇస్తారు. ముందుగా చెప్పవలసి వస్తుంది, లేకపోతే మన అదృష్టం బాగుండి షాపులో దొరికితే సరే. ఓ చీర తెచ్చుకుని సుబ్బారాయుడు షష్ఠి రోజున చక్కగా అరటిపళ్ళు వస్తాం, పళ్ళు కొబ్బరికాయలు, ఈ చీర పట్టుకుని వెళ్ళి ఆ గుడి దగ్గర ఎక్కడ స్నానం చేయడానికి అవకాశం ఉంటే అక్కడ ఈ కట్టుబట్టల మీద స్నానం చేసేసి ఈ పళ్ళులో పెట్టుకెళ్ళిన చీర కూడా చక్కగా తడిపేసి, కుర్చీలు పెట్టేసి తడిపేసి పిండేసి ఈ పళ్ళులో పట్టుకుని గుళ్ళో పట్టుకెళ్ళి ఇవ్వాలి. ఇస్తే పంతులు గారు చెల్లించేసి సుబ్బారాయుడికి, సుబ్బారాయుడిని తాకించి మనకి ఇచ్చేస్తారు ఆ చీర. ఇచ్చేస్తే ఆ గుళ్ళోనే ఆ చీర ఏదో పక్కన కట్టేసుకోవాలి. ఆ చీర కట్టేసుకుని గుళ్ళోకి మళ్ళీ వెళ్ళి దండం పెట్టుకుని సుబ్బారాయుడికి వచ్చేయాలి. పళ్ళు ఇచ్చేసి వచ్చేసిన తర్వాత అప్పుడు టీయో పాలో తింటూ కొంచెం సాయంత్రం వరకు పళ్ళు ఏమన్నా దూసులు తాగుతూ అన్నం తినకుండా ఉపవాసం ఉండాలి. వచ్చిన తర్వాత ఈ చీర తడి చీర ఒంటి మీద ఉంచేసుకుని ఆరబెట్టుకునేవారు. అలాగ ఆరిపోయేది కొంతమందికి. మనం అలాగ ఉంచుకోలేము అనుకుంటే చక్కగా చీర ఇప్పేసి ఆరేసుకుని మామూలు చీర కట్టుకుని సాయంత్రం వరకు సొక్కొచ్చే వరకు ఇలా పళ్ళు దూసులు తాగుతూ ఉండి అప్పుడు సాయంకాలం టిఫిన్ తినాలి. ఆ రోజు అన్నం తినకూడదు. అలా కట్టుకోవటం వల్ల కొడుకు సలవ జరిగి మరి గర్భదోషం ఉంటే పోయి పిల్లలు పుడతారు అని పెద్దలు చెప్పి చేయించేవారు. మా అక్కకి మా అమ్మ కట్టించింది, మా అమ్మగారు కూడా కట్టుకున్నారు. ఎందుకనంటే నేను ఎరుకుంటుండగా కట్టుకున్నారు. పిల్లలందరూ బాగున్నారు, నాకు పిల్లలు నాకు కొడుకు సెలవు ఇచ్చేవా సుబ్బారాయుడు బాబు అని కట్టుకున్నారు కొడుకు సెలవు కోసం. చూశాను. మాకు చెత్తక్కరని దగ్గరగా ఉండేవారు. ఆవిడ చెల్లెలు కూతురునే ఆవిడ తమ్ముడికి చేశారు. పిల్లలు కలగలేదు. అయితే మా ఊరు తీసుకొచ్చి అలా మా చెత్తక్కన్న ఆవిడ చిన్నమ్మ అవుతుంది ఆ అమ్మాయికి తీసుకొచ్చి మా ఊరు సుబ్బారాయుడు ఊళ్ళో చేయించారు. చేయిస్తే చక్కగా ఆవిడకి ముగ్గురు పిల్లలు కలిగారు, ఒకరి తర్వాత ఒకరు అనుకోండి. అలా నేను చూసింది, నాకు అవగాహన ఉన్నది, అది నిజమనిపించింది మాత్రమే నేను చెప్పగలను. నాకు నమ్మకం లేకపోతే నేను చెప్పలేను. ఈ నాగుల చీర అనేది కట్టుకోవటం అనాదిగా వస్తున్నదే, పూర్వీకులు చేసిందే, పల్లెటూరులో చేసేదే, ఇప్పటికీ చేస్తూ ఉంటారు. దీని గురించి తెలియకపోతే మీకు ఇప్పుడు తెలుసుకుని ఉంటే, మీరు మందులు వాడుతూ ఉన్న హాస్పిటల్లోకి వెళ్తూ ఉన్నా ఎవరన్నా ఏదన్నా చెబుతూ చేస్తూ ఉన్నారు కదా, ఇన్ని చేసినప్పుడు ఇది కూడా చేయండి. మీరు మందులు వాడటం మానేయమని నేను చెప్పను. మీకు కొడుకు సెలవు జరిగి చక్కగా మీకు పిల్లలు అనేది పుడతారు. మరి చీర ఏం చేయాలి అనేది చెప్పాలి కదా. ఆరేసుకున్నారు కదా, మంచి పర్వదినాల్లో మీరు వారాలు పూజలు చేస్తారా, గుడికి వెళ్తారా, ఇంట్లో పూజ చేసుకుంటారా, చీర కట్టుకుని చేసుకోండి. పిల్లలు కలిగిన తర్వాత ఆ పిల్లలకి పక్కన వేయాలి ఆ చీర. అంత మనం భక్తి శ్రద్ధలతో చేయాలి. అది మరి నెలసరి ఉన్నప్పుడు ముట్టుకునేలా కాకుండా వేరే చోట దాచుకోవాలి చాలా జాగ్రత్తగా. అంత నియమనిష్టలతో పాటించి మీరు కనుక చేసినట్లయితే తప్పకుండా మీకు పిల్లలు అనేది కలుగుతారు. నేను మనసా వాచా చెబుతున్నాను, సూచిందాన్ని కాబట్టి చెబుతున్నాను. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలానే మరి నాగుల చవితికి ఎలా కట్టుకోవాలండి అని అనుకోవచ్చు. పుట్టలో పాలు వేస్తాం, మరి అందరికీ పుట్టలు లభించవు. అప్పుడు కూడా గుళ్ళోకి వెళ్ళవలసి వస్తుంది. గుళ్ళోకి వెళ్ళి కట్టుకోవాల్సి వస్తే ఇప్పుడు నేను చెప్పినట్టు పుట్టుండి పుట్టలో పాలైనాక వెళ్ళారనుకోండి, నాగుల చీర కొనుక్కుని ఇవన్నీ పట్టుకుని వెళ్ళమన్నాను కదా, చక్కగా మీరు వెళ్ళి స్నానం చేసేసి ఈ ఈ చీర పిండేసి ఉంటాయండి మాకు పల్లెటూరు కాబట్టి అలా చేసేసేవారు. ఎక్కడో దుక్కు స్నానం చేసి చీర పిండేసి అది పుట్ట మీద పెట్టాలి. ఆ చీర పుట్ట మీద పెట్టి మనం పూజ చేసేసి పాలు పోసేసి ఆ పుట్ట మీద చీర తీసుకుని కట్టేసుకుని మళ్ళా దండం పెట్టేసుకుని నాగేంద్రుడికి చక్కగా చీర కట్టేసుకుని అక్కడే పుట్ట దగ్గర వచ్చేయాలి ఇంటికి. అప్పుడు కూడా ఇలాగే ఉపవాసం సాయంకాలం వరకు సుఖ వచ్చాక మాత్రం టిఫిన్ తినాలి. ఇంతేనండి చేయవలసింది. ఇలా చేయండి, పిల్లలు కలుగుతారు తప్పకుండా. అంటే ఎన్నో చేస్తుండొచ్చు, ఇది కూడా మంచి పనే కదా, మాయ కాదు మంత్రం కాదు కదా. నాగుల చీర తెచ్చుకోండి చక్కగా, నాగుల చవితికి కానీ సుబ్బారాయుడు షష్టికి కానీ ఏదో ఒకసారి రెండు సార్లు కట్టుకోవాలని కాదు చూడండి, అనుమానం రావచ్చు మీకు. నాగుల చవితి కట్టుకున్నారనుకో ఇంకా అక్కర్లేదు, నాగుల చవితి కట్టుకోలేకపోతే సుబ్బారాయుడు షష్టికి కట్టుకోండి. అది నేను చెప్పేది చూసారు కదా, నచ్చిందా మీకు? ఎవరికన్నా అవసరం అనుకుంటే ఇలా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.